వాడు చెప్పిపోయాడు. వాడు ఎవరైతే ల్యాండ్ వాడికి సేల్ చేశాడో, ఆయన దీని జోలికి పోకు, దీని జోలికి పోతే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి ఎవడో ఫోన్లో నువ్వు పో ఏం కాదు నేను చూసుకుంటా అని చెప్పాడు. వాడికి పోయిన పెంట అంతా మనకి తెచ్చిపెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు మనం కూలగొట్టలేదు కానీ ప్రాబ్లము మనకి వచ్చింది. వాడేమంటాడు, షహీద్ హోగయా మస్జిద్ అంటాడు.
అబ్బా!
నేను అన్నాను, ఏదో ఒకటి అయిపోయిందయ్యా బాబు, ఇంతకు రోజులు ఏమి రాలేదు, ఇప్పటికైతే ఇట్లాగే ఉండని చూద్దాం అని చెప్పి ఆరబెట్టాను దాన్ని.
హ్మ్.
అలాగే కానీ మనం ఇంత కూడా స్పందించకపోయింటే వాళ్ళు రోడ్డు పైన కూర్చునేవారు.
అమ్మో! హ్మ్. వాళ్ళు రెడీ టు కదా! వాళ్ళు రెడీ టు కదా!
అంతే.
హ్మ్. కొన్ని
సో మీరందరూ చూస్తూ ఉన్నారు, మన ప్రయత్నం మనం చేస్తున్నాం.
ఆ!
వాడు ఆ ప్రెషర్ రోక్తే అవన్నీ అన్నాడు, చూద్దాం, భగవంతుడు ఉన్నాడు.
ఉన్నాడు. రాజలక్ రాజు రంగరాజనే.
అయ్యో అదంతా వద్దు స్వామి, దాసులకు దాసుడు రంగదాసు.
మన బలం బలం విష్ణు ప్రవర్ధత. మీకు నేను చెప్పేదే ఉంది కదూ. ఆయన ఏదో కదూ మన రామదాస్ గారు చెప్పినట్లు రక్షింపకున్నను రక్షకులెవరింక రామచంద్ర.
అంతే అంతే అంతే,
ఎవరండి ఇప్పటిదాకా ఎవరు నడిపిస్తున్నారు? ఎవరు నడిపిస్తున్నారు?
ఆయనే నడిపిస్తున్నాడు,
అంతే. ఆ మిగిలిన తరువాయి భాగం కూడా వారిదే.
అంతే, ఆయనే చూసుకోవాలి, అంతే స్వామి.
అంతే. అయితే నేను మీరు ఇక్కడికి రాలేరు కాబట్టి నేను అక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తాను ఈ 2-3 రోజుల్లో.
రండి రండి స్వామి, దర్శనానికి రండి రండి స్వామి.
స్వామి స్వామి, హరే కృష్ణ హరే కృష్ణ. సంతోషంగా సంతోషంగా. హరే కృష్ణ.